హైదరాబాదులో కవరేజ్ కోసం వెళ్ళిన టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్పై సినిమా యాక్టర్ మోహన్ బాబు చేసిన దాడి జర్నలిజంపై దాడిగానే భావించాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇటువంటి దాడులను ప్రజాస్వామ్యవాదులందరూ తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది.
నమస్కారం అండి. నిన్న రెండు రోజుల క్రితం మంచు మోహన్ బాబు గారు వారి కుటుంబ సభ్యులు మీడియాపై దాడి చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా టీవీ నైన్ రిపోర్టర్ అయినటువంటి రంజిత్ గారి మీద ఆయన ఒక రకంగా మృతి చెందే పరిస్థితి. ప్రస్తుతం ఆయన కోమాలో ఉన్నాడు. వాళ్ళ కుటుంబం చాలా అంటే చాలా భయాందోళనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన వృత్తుల్లో మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు చేస్తున్నటువంటి వృత్తి అనేది ఉన్నటువంటి జర్నలిస్టులు చేస్తున్నటువంటి వృత్తి అనేది అనేక సంస్థలు చెప్పినాయి. ఆ చెప్పిన దాన్ని మరోసారి ఈ సంఘటన రుజువు చేస్తూ ఉంది. ఇప్పటికైనా ఇప్పుడు హైకోర్టు కోర్టు ద్వారా ఆయన కొంత మోహన్ బాబు గారు కొంత రిలీఫ్ని అయితే తెచ్చుకున్నట్టున్నాడు. ఇరవై నాలుగు వరకు ఆయన అరెస్ట్ చేయవద్దని కోర్టు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ డైరెక్షన్ని తక్షణమే ఉపసంహరించుకొని గౌరవ కోర్టు వారు ఆ రంజిత్ గారికి మిగిలిన పాత్రికేయులకు సంబంధించి తగిలినటువంటి గాయాలను దృష్టిలో పెట్టుకొని వారి పరిస్థితిని అర్థం చేసుకొని రంజిత్ గారికి కుటుంబానికి న్యాయం చేయడంతో పాటు మోహన్ బాబు గారిని బేషరతుగా వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరోసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేము ఎప్పటి నుంచి అయితే ప్రజా సంఘాలు అయితేనేమి లేదా పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి అసోసియేషన్లు అయితేనేమి ఎన్నో సంవత్సరాలుగా మీడియా రక్షణ చట్టాన్ని తీసుకురావాలి అనేది కోరుతూ ఉన్నాం. అది ఎంత అవసరం అనేది మరోసారి ఈ సంఘటన రుజువు చేస్తుంది. ఎన్నిసార్లు అయినా తీసుకుందాం అనేది మందేగా చిన్నగానే.
పల్నాడు జిల్లా Narasaraopet joint action committee journalist తరపు నుంచి మాట్లాడుతున్నాము. నిన్న గాయపడినటువంటి టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటి, దాడి చేసిన వ్యక్తి డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి సినిమా యాక్టరు మోహన్ బాబు. ఈ మోహన్ బాబు అనే వ్యక్తి పార్ చట్టసభల్లో చట్టాలు చేసేటటువంటి పార్లమెంటు కూడా వెళ్ళొచ్చాడు. డెబ్బై సంవత్సరాల వయసు కూడా దాటింది. కానీ ఇప్పటికే ఒక విధంగా కంట్రోల్ లేకుండా జర్నలిస్ట్ మీద దాడి చేయటం అనేది ఇది హేయమైన చర్య. అసలు నన్ను మిమ్మల్ని అడిగితే కనుక తెలుగులో కూడా అతని గురించి మాట్లాడాలంటే అలాంటి భాష మాట్లాడాలి, కానీ మనకు సంస్కారం ఉంది, అలా మాట్లాడలేము. ఇప్పుడు అతనికి రంజిత్కి తగిలినటువంటి దెబ్బ ఎక్కడ తగిలిందంటే కంటి దగ్గర నుంచి చెవు దగ్గర ఉన్నటువంటి దాంట్లో మూడు సర్జరీలు చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులే రిపోర్టర్స్ని రమ్మని చెప్పేసి రమ్మని చెప్పిన తర్వాత కవర్ చేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తికి ఆయన నమస్కారం పెట్టిన తర్వాత దగ్గరికి వాయిస్ ఇస్తున్నాడేమో అని చెప్పేసి వాయిస్ ఇవ్వడానికి వచ్చినట్టుగా వచ్చి టీవీ నైన్ మైకును లాక్కొని రంజిత్ పై దాడి చేశారు. అసలు ఈ దాడి చేయటము అనేటటువంటి వెనక ఇంకేమైనా కుట్ర కోణాలు కూడా ఉన్నాయనేటటువంటి కూడా పోలీసులు వెలికి తీయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీని మీద తీవ్రంగా జర్నలిస్టు సంఘాలు మాత్రమే కాదు, ప్రజాస్వామ్యవాదాన్ని కోరుకునే ప్రతి వ్యక్తి దీన్ని ఖండి ఖండిస్తున్నారు, ఖండించాలి. ఏదో మన తూతు మంత్రంగా కేసులు పెట్టడం, తూతు మంత్రంగా చేసేటటువంటి విధానం ఉండకూడదు ఇక్కడి నుంచి. ఇప్పటికి ఎన్నో సంఘటనలు చూసాం. చివరికి చట్టాలను కాపాడాల్సిన వాళ్ళు కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వాళ్ళు కూడా మన దాడులు చేస్తున్నారంటే ఇంకెవరికి చెప్పాలి? కాబట్టి ఇప్పుడు తక్షణమే బేషరతుగా ఏ జర్నలిస్ట్ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మన తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ సంఘాలు కూడా కోరుకుంటుంది ఒకటి, బేషరతుగా మోహన్ బాబు అనే వ్యక్తి బేషరతుగా క్షమాపణ చెప్పి పోలీసులు అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసే వంతు వరకు ఈ ఉద్యమం అనేటువంటిది ఆగదు. ప్రస్తుతానికి రెండు ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఉద్యమాలు సాగుతున్నాయి. ముందు ముందు కనుక అతన్ని మోహన్ బాబుని కనుక త్వరలో కనుక అరెస్టు చేయకపోతే ఇది దేశవ్యాప్తంగా ఉద్యమం తీసుకెళ్ళటానికి ఖచ్చితంగా మేము తీసుకెళ్తాం. అరెస్ట్ అయ్యేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై చేసినటువంటి దాడినికి నిరసనగా ఇవాళ మేము కలెక్టరేట్ ముందు మన ఆందోళన చేస్తున్నాం. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారికి కూడాను మేము మేము మన మెంబర్ ఇవ్వబోతున్నాం, రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. అతన్ని వెంటనే పల్నాడు జిల్లా మేము నర్సాపేట నుంచి పల్నాడు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా దీనికి నిరసన తెలియపరుస్తూ అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అతను అరెస్ట్ చేయబోతే ఈ రెండు రాష్ట్రాలే మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా దీని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనితో పాటు తెలంగాణ గవర్నమెంట్కి ఒక రిక్వెస్ట్ ఇస్తున్నాం, మన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా, దాంతోపాటు మా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు చెప్పే విన్నపం.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజా సమస్యల పరిష్కార వేదికగా మీడియా పనిచేస్తూ ఉంది ఈ రోజున. ఇటువంటి మీడియాపై, టీవీ నైన్ విలేకరిపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేయటం అత్యంత బాధాకరమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఈ విషయంపై విపరీతమైనటువంటి మరి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నా కానీ ఇంకా ఆయన్ని పోలీస్ అధికారులు అరెస్ట్ చేయకపోవటం చాలా దారుణమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విలేకరికి మరి మూడు సర్జరీలు జరిగి ఆయన కోమాలో ఉన్నటువంటి పరిస్థితి, కోమా నుంచి బయటకు వచ్చారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. మరి మోహన్ బాబు గారి మీద కే
నిన్న టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ గారిపై దాడిని నర్సాపేట పల్నాడు జిల్లాలో ప్రజా సంఘాలు, ఎంఐఎం, అనేక దళిత సంఘాలు మొత్తం ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చి నిరసన తెలియజేస్తున్నాయి. మరి రంజిత్ గారు ఏ పాపం చేశారు అంటే ఆయన చదువుకున్నారు, ఉన్నత చదువులు చదువుకున్నారు, మరి మంచి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి లక్షల్లో. కానీ జర్నలిజం అంటే అది మానవ హక్కుల్ని కాపాడుతున్నారు, ప్రపంచంలో జరిగే మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాము, అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు జర్నలిస్టులు, వాళ్ళకి సరైన ఇన్సూరెన్స్ లేదు, ప్రభుత్వాలు పట్టించుకోవు. ఈరోజు కూడా జర్నలిస్టులు మా సమస్యలు ఇవి ఉన్నాయని ప్రతి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఉచిత ప్రయాణం మరి బస్సుల్లో కానీ ఎక్కడైనా అనేక ఏ చిన్న ఇంటి స్థలం ఇవ్వాలంటే కూడా ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ప్రాణాలకు తెగించి ఈరోజు మరి జర్నలిజం చేస్తున్నారంటే వాళ్ళ ద్వారాగా మనం ఎంత సమాచారం పొందుతున్నామో ప్రతి ఒక్కళ్ళు తెలుసు. దయచేసి ఇప్పటికైనా ఆ రంజిత్ గారికి తెలంగాణ ప్రభుత్వం తక్షణం పాతిక లక్షలకు ఎస్గ్రేషియా ఇవ్వాలి.
ప్రజాస్వామ్యంలో విలేకరి పాత్ర చాలా గౌరవంగా, అలాగే చాలా ప్రజాస్వామ్యంలో ఏది ఉన్నది ఉన్నట్టు కనిపి కనిపించే విధంగా తీసేటటువంటి జర్నలిజంపై దాడి సినిమా యాక్టర్ మోహన్ బాబు చేయటం చాలా దారుణం దారుణం. అలానే వాళ్ళ కుమారుడు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టి అతను మీడియా సమావేశం పెట్టి చెప్పడం వల్లనే కదా విలేకరులు మీ దగ్గరకు వచ్చి అడిగింది ఏం జరిగింది సార్ అనగానే ఆ రకంగా కొడతారా మోహన్ బాబు? పెదరాయుడు సినిమాలోనే కానీ నిజ జీవితంలో పెదరాయుడు కాదా అనిపించింది మిమ్మల్ని చూస్తే. ఎందుకంటే మీరు కొట్టినటువంటి మైక్ దాడిని దవడలు కూడా పగిలిపోయి అతనికి మూడు సర్జరీలు చేయాలని చెప్పి చెప్తున్నారంటే డాక్టర్లు ఏ రకంగా మీరు మైక్ పెట్టి కొట్టారో అర్థమవుతుంది. ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా జర్నలిజాన్ని విలువ ఇవ్వండి. ఎందుకంటే సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా ఉంది, ఎవరినైనా అడిగే హక్కు జర్నలిజంకి ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా ఉంది. ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా జర్నలిజాన్ని గౌరవించాలని చెప్పేసి ఎంఐఎం పార్టీగా కోరుతా ఉన్నాం.